icc ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వనుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చిలో ఈ టోర్నీ జరగనుంది. ఇప్పటికే పాక్ క్రికెట్ బోర్డు ముసాయిదా షెడ్యూల్ను icc సమర్పించింది. అయితే ఈ షెడ్యూల్కు bcci ఆమోదం తెలపలేదని తెలుస్తోంది. తాజాగా మరో విషయం బయటకొచ్చింది. గత ఆసియా కప్ జరిగినట్లే ఈ ఛాంపియన్స్ ట్రోఫీని కూడా హైబ్రిడ్ మోడ్లో నిర్వహించాలనే ప్రతిపాదనలను icc ఎదుట bcci ఉంచినట్లు సమాచారం. భారత్ మ్యాచ్లను వేరే ప్రాంతానికి తరలించి మిగతా వాటిని పాక్ వేదికగానే నిర్వహించుకునే అవకాశం లేకపోలేదు. ఇప్పటికే పాకిస్తాన్కు తమ జట్టును పంపించేది లేదని, భారత్ ఆడే మ్యాచ్ల వేదికలను మార్చాల్సిందేనని bcci పట్టుబట్టినట్టు క్రికెట్ వర్గాలు వెల్లడించాయి. ఇప్పటికే టోర్నీకి సంబంధించిన ముసాయిదా షెడ్యూల్ను పాక్ సిద్ధం చేసింది. భారత్ ఆడే మ్యాచ్లకు ముసాయిదా షెడ్యూల్లో పాక్ లాహోర్ స్టేడియాన్ని కేటాయించింది. టీమిండియా ఆడే మ్యాచ్లన్నీ అక్కడే జరుగుతాయని పేర్కొంది. అయితే భద్రతాపరమైన సమస్యల నేపథ్యంలో అసలు పాక్కే వెళ్లకూడదని కృతనిశ్చయంతో bcci ఉంది. దీంతో భారత్ ఆడే వేదికలను శ్రీలంక లేదా దుబాయ్కు మార్చాలనే కండిషన్ పెట్టింది. 8 జట్లతో కూడిన ఈ టోర్నీ వన్డే ఫార్మాట్లో జరగనుంది. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ అక్కడికి పర్యటించడం కష్టమే. తుది నిర్ణయం మాత్రం కేంద్ర ప్రభుత్వమే తీసుకోవాల్సి ఉంది. అలాంటప్పుడు హైబ్రిడ్ మోడల్ను అమలు చేసే అవకాశం ఉంది. శ్రీలంక లేదా దుబాయ్లో భారత్ తన మ్యాచ్లు ఆడుతుంది. icc కూడా ఈ విషయంపై దృష్టి సారించింది. అయితే భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం వస్తుందో వేచి చూడాలి అని bcci వర్గాలు వెల్లడించాయి. చివరిసారిగా ధోనీ నాయకత్వంలో భారత్ 2013లో ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకుంది. ఇప్పుడు మరోసారి రోహిత్ నాయకత్వంలో బరిలోకి దిగనుంది. ఇప్పటికే టీ20 ప్రపంచ కప్ను అందించిన హిట్మ్యాన్ ఈ ట్రోఫీని కూడా సొంతం చేసుకోవాలనే లక్ష్యంతో సిద్ధమవుతున్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.